హలో.
హలో పాస్టర్ గారు.
అయ్యా.
హలో, వందనాలు.
హలో.
వందనాలండి.
అమ్మా అమ్మా వందనాలమ్మా.
చెప్పండి అండి.
అమ్మా ఏం లేదమ్మా, మా బామ్మర్దికి ఒక ఆయనకి ఎయిడ్స్ ఉంది తల్లి. చాలా హాస్పిటల్ తిప్పాము, బెంగళూరు కూడా తీసుకెళ్ళాము. ఏంటంటే తగ్గదని చెప్పి వాళ్ళు మందులు ఇచ్చి పంపించారమ్మా. ఈ అంటే 15 సంవత్సరాలు బట్టి ఇతనితో ఇబ్బంది పడుతున్నాం మనం. ఏం అర్థం కావట్లేదమ్మా, ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు తల్లి. ఈ విషయం అమ్మా.
మీరు పాస్టర్ గారా? మీరు పాస్టర్ గారా?
అవునమ్మా, నేను పాస్టర్నే. నాకేంటంటే నేను కూడా ప్రార్థన చేశాను, కానీ అసలు ఏ విధమైన ఇది అవ్వట్లేదు.
అంటే మీరు పాస్టర్ గారు అయితే మీకు ఎందుకు అవ్వదండి? మీకు విశ్వాసం లేదా?
లేదమ్మా, నేను ప్రార్థన చేస్తున్నాను కానీ ఆయనకి స్వస్థత అనేది రావటం లేదు తల్లి. ఇక వైద్యం కూడా చేయించాము, సరే ఏది అవ్వట్లేదు. సరే ఇక మన సార్ కన్నా ఫోన్ చేద్దామని ఫోన్ చేశాను తల్లి. అమ్మా. హలో మేడం గారు. హలో.
Jump jump jump.
ఏం చెప్పాను? పాస్టర్ అని చెప్పావా?
మీరు అంతే.
నువ్వేమన్నా
సరే అదే కదా మీ రూపం, అదే కదా.
నేను ఎయిడ్స్ పేషెంట్ అండి అని చెప్పాను కదా ఫస్ట్.
అది ఇప్పుడు కలుపుతున్నా అండి.
ఎవరికి చెప్పి? తండ్రి సన్నిధే కదా మరి. కలుపు.
కొంచెం కలుపుతా అండి.
ఎత్తట్లేదండి.
అది పెట్టేసింది ఆల్రెడీ, అర్థమైపోయిందండి.
మీరు ఒకటేసారి ఎయిట్స్ గీట్స్ అంటే కదా, ఎయిట్స్ గీట్స్ అంటే బాగుంటుంది.
అది ఎయిడ్స్ అంటే తీసుకురమ్మంటది, దాని తర్వాత నీకు ఎక్కించుకో దొంగ ముండ అంటాం మనం, వాళ్ళ పాస్టర్ని ఎక్కించుకోమంటాం, ఆడు సాలిం రాజుకి ఎక్కించుకోమంటాం, అర్థమైంది.
నెంబర్ చేస్తా అండి,
హలో సరే కానీ హలో
నెంబర్ చేస్తా అండి.
చేయి చేయి.
హలో.
హలో
హలో,
అమ్మా, ప్రైజ్ లార్డ్ అండి.
వందనాలన్నా.
అమ్మా అమ్మా నా పేరు మోసే తల్లి. హలో అమ్మా, కొంచెం ప్రార్థన కోసం ఫోన్ చేసావమ్మా.
సరేనా, చెప్పండి. దేనికోసం ప్రార్థన చేయాలన్నా?
మా కుర్రోడికి ఒక అతనికి ఎయిడ్స్ ఉంటుంది,
ఆ అబ్బాయి పేరేంటన్నా?
అతని పేరు దానియేలు.
దానియేలు.
తీసుకురావాలమ్మా, మన చర్చికి ఏమన్నా తీసుకురావచ్చా?
సరే,
హలో అమ్మా,
తీసుకురావచ్చు అన్న, తీసుకురావచ్చు.
ఎక్కడమ్మా?
చిలకలూరుపేట అన్న.
చిలకలూరుపేట ఎక్కడమ్మా? అక్కడికి వస్తే చెప్తారా?
చిలకలూరుపేట వచ్చి తండ్రి సంధి ఎక్కడ అంటే చెప్తారు.
ఆహా, చిలకలూరుపేట వచ్చి తండ్రి సన్నిధి ఎక్కడంటే చెప్తారమ్మా. ఆటో ఎక్కితే కూడా వస్తుందా వాళ్ళు చెప్తారా
చెప్తారన్నా? సరే, ఆ బాబు దానియేలు అనే అబ్బాయి కోసం మేము ప్రార్థన చేస్తామన్నా.
అమ్మా? ఆయన రేపు తీసుకురావాలమ్మా. అమ్మా అమ్మ రేపు తీసుకురమ్మంటారా
మీ ఇష్టం అన్న, తీసుకురండి.
అమ్మా? ఎన్ని వారాలు పడుతుందమ్మా?
అన్న బాబు కోసం మేము ప్రార్థన చేస్తాము. దేవుని చిత్తం ఎప్పుడు అడిగి ప్రార్థన చేసుకుని రండి. ఎన్ని వర్షాలు పడుతున్నా విశ్వాసం మీద ఆధారపడి ఉంటది.
అమ్మ అయితే అమ్మ ఒక విషయం తల్లి, అమ్మా మేడం గారు,
ప్రార్థన చేస్తాము.
జంపు జంపు
అమ్మా
ఇక్కడే మేడం, అమ్మ తల్లి అయ్యా శుద్ధ పరిశుద్ధ.
ఏమంటావా నీ అమ్మాయి అక్క అంటావా? ఏం మాట్లాడతావా? ఏం మాట్లాడతావా నువ్వు? అమ్మ అమ్మ అంటే పోతుంటే ఇక బూతులు మాట్లాడితే ఆగుద్దా? ఏమయ్యా నువ్వు మాట్లాడేది? కలుపు. అమ్మ అమ్మ అంటేనే పారిపోతుంటే భయపడి ఏం చెబుతాం? వేసినాడా మీ శిష్యుల్ని కొంచెం నిలబడి ఫోన్ మాట్లాడేలాగా ఆశీర్వదించుతండ్రి. ముఖ్యంగా ఈ ఏం పేరు ఇది, షాలేం రాజు, షాలేం రాజుని మాత్రం ఆశీర్వదించుతండ్రి. నిలబడి మాట్లాడినా మాట్లాడలేకపోతున్నారు. ఏం చేయాలా, ఎట్ట మాట్లాడాలా, ఏం అసలు వీడియోలు రావట్లా. రాజుగారు వీడియోలు అని వీళ్ళంటారు ప్రేక్షకులు. ఈ పాస్ట్లో నిలబడి చావరు.